ఆంధ్రప్రదేశ్ రిజిస్టర్డ్ ఫార్మసిస్టులందరికీ నమస్కారాలు. నేను మీ SravanKumarKola. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఫార్మసిస్టులకి నేను పలు అసోసియేషన్స్లో పనిచేస్తూ అలాగే పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ ఫార్మసిస్టుల సమస్యల్ని, ఫార్మసిస్టులకి ఉన్న ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టికి పలు సంఘాల్లో పనిచేస్తూ తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ఇప్పుడు కౌన్సిల్లో జరగబోతున్న ఫార్మసీ కౌన్సిల్ ఎలక్షన్లో నా బ్యాలెట్ నెంబర్ పదమూడు, నా బ్యాలెట్ నెంబర్పై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను కౌన్సిల్కి పంపిస్తారని ఆంధ్రప్రదేశ్ రిజిస్టర్డ్ ఫార్మసిస్టులందరినీ కోరుకుంటున్నాను. అలాగే మీరు మా ప్యానెల్కి ఎందుకు ఓటు వేయాలి అన్నది నేను మీకు ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. మేము గత పది సంవత్సరాల్లో ఏవైతే కార్యక్రమాలు చేశామో అవన్నీ కూడా మేము ఒక వీడియో రూపంలో రిలీజ్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం తీసిన శానిటరీ ఉద్యోగాలు కానివ్వండి, అలాగే గత ప్రభుత్వంలో ఎవరినైతే యూహెచ్ఎస్లో వన్ నాట్ ఎయిట్లో వన్ నాట్ ఫోర్లో పనిచేస్తున్న ఫార్మసిస్టుల్ని తీసేసి యూహెచ్సి పిహెచ్ఎస్లో మార్చడం జరిగిందో అవన్నీ కూడా మేము అసోసియేషన్లో ఉంటూ ప్రభుత్వాలకి పలు దిగా పలు దఫాలుగా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఫార్మసీ కాలేజ్లో మేము పలు అసోసియేషన్స్లో పనిచేస్తూ పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కింద చాలా మెడికల్ కోడింగ్ కానివ్వండి, ఫార్మకోవిజిలెన్స్ కానివ్వండి, శాస్ కానివ్వండి, ఇలాంటి పలు శిక్షణలు మా అసోసియేషన్స్ ద్వారా ఇప్పించడం, ఫ్రీగా ఇప్పించడం జరిగింది. అలాగే నా ద్వారా, నా మిత్రుల ద్వారా ఈ పది సంవత్సరాల్లో ఎంతోమంది ఫార్మసిస్టులకి ఫార్మసిస్టులుగా అపోలో కానివ్వండి, మెడ్ప్లస్లు కానివ్వండి, అలాగే ఇండస్ట్రీలో కానివ్వండి, పలు విధాలుగా కొన్ని వందల సంఖ్యలో ఫార్మసిస్టులకి ఉద్యోగం కల్పించడం జరిగింది. అలాగే రెఫరెన్స్ ఇచ్చి జాబ్ ఇప్పించడం కూడా జరిగింది. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ ఎలక్షన్స్ అనేవి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి జరగాలి. కానీ పలు కేసులు ప్రాబ్లం వల్ల కౌన్సిల్ వాయిదా పడుతూ, ఈ ఎలక్షన్స్ వాయిదా పడుతూ, ఇప్పటికే హైకోర్టు ఈ ఎలక్షన్స్ కండక్ట్ చేయమని గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం వల్ల ఈ ఎలక్షన్స్ అనేవి ఇప్పుడు జరుగుతున్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఫార్మసిస్టులారా ఒక్కసారి ఆలోచించండి. ఆల్రెడీ ఫార్మసీ వ్యవస్థని మనం వ్యాపారవేత్తల చేతుల్లోకి మళ్లించేసాం. ఇప్పుడు గల్లీకి ఒక చైన్ ఫార్మసీస్ ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించండి, అందులో మీ జీతాలు ఎంత ఉన్నాయి.
మీరు ఇచ్చే సర్టిఫికేట్ ఇరవై వేలు వస్తాయని మీరు ఇస్తారు, కానీ దానివల్ల ఒక ఫార్మసిస్ట్ జీతం, ఒక ఫార్మసిస్ట్ కుటుంబం బతకడం కోల్పోయి పలు రాష్ట్రాలు దాటి వెళ్ళిపోతున్నారు. ఒకసారి మీ అందరూ కూడా ఆలోచించండి. మనమే ఒక యూనిటీతో ఉంటే ఇప్పుడు ఎవరైతే నామినేషన్స్ వేశారో కొంతమంది కెమిస్ట్ ప్యానల్స్ కానివ్వండి, అలాగే కొంతమంది ఇండిపెండెన్స్ కానివ్వండి, అంతా కూడా వాళ్ళు కౌన్సిల్ని చేజిక్కించుకోవడానికి జరుగుతున్న ప్రయత్నాలు. ఇప్పటికే మన ఫార్మా వ్యవస్థ వ్యాపారం అంతా వాళ్ళు చేజిక్కించుకున్నారు. మన ఫార్మసిస్టులు వాళ్ళ చేతుల్లో కీలుబొమ్మలుగా మారిపోతున్నారు. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ అవకాశం మళ్ళీ మనకు రాదు. ఇది పదహారు సంవత్సరాల తర్వాత జరుగుతున్న ఎలక్షన్. నేను కూడా ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే ముందు రాజీనామా చేసి ఈ కౌన్సిల్ ఎలక్షన్స్లోకి రావడం జరిగింది. ఎందుకంటే నేను కూడా చిత్తశుద్ధితో పనిచేయాలి ఎలక్షన్స్లో. నేను కూడా ఏదైతే గత పది సంవత్సరాల్లో చేశానో నా ప్రతి ఫార్మసిస్ట్కి నేను తెలియజేయాలి. కౌన్సిల్లో మన రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ ఉంటే ఆ కౌన్సిల్ని మనం ఈజీ ఈజీగా ఎలా అయితే మార్చుకోగలుగుతామో, ఎలా అయితే రిజిస్ట్రేషన్స్ ఈజీ ప్రాసెస్ చేసుకోగలుగుతామో, ఇవన్నీ కూడా మనకి అనుకూలంగా మనం చేసుకోవచ్చు. అలాగే తెలంగాణ తమిళనాడు గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తున్న కౌన్సిల్ రిజిస్ట్రేషన్స్ ప్రాసెస్ని మేము తెలుసుకొని అక్కడ వన్ టు సెవెంటీ టూ అవర్స్లో సర్టిఫికేట్ అనేది రావడం జరుగుతుంది. అదే ప్రాసెస్ని ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి మా సాయశక్తులా ప్రయత్నిస్తున్నాం. ఏవైతే డబుల్ వర్కింగ్ సర్టిఫికేట్స్ రెంటర్స్ ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవి కూడా మేము గెలిచిన వెంటనే కౌన్సిల్లోకి వెళ్ళి ఇమీడియట్ మీటింగ్ పెట్టి ఇవి క్లియర్ చేయడం కూడా జరుగుతుంది. ఒక్కసారి మీరు ఓటు వేసే ముందు దయచేసి ఒక్కసారి ఆలోచించండి. కోలా శ్రవణ్ కుమార్ ప్యానెల్ మీకు అందరికీ అండగా ఉంటుంది. మా ప్యానెల్లో ఉన్న వాళ్ళందరూ కూడా గత పది సంవత్సరాలు కూడా అసోసియేషన్లో, వివిధ అసోసియేషన్స్లో వైస్ ప్రెసిడెంట్లుగా, ప్రెసిడెంట్లుగా, ట్రెజరర్స్గా పలు పదాల్లో అనుభవించి చేసి పొంది వచ్చిన వాళ్ళే. కాబట్టి ఎవ్వరు కూడా ఈరోజు ఎలక్షన్ కోసం వచ్చేవాళ్ళు కాదు. అలాగే మాతో ఇండియన్ ఫార్మసిస్ట్ అసోసియేషన్ కానివ్వండి, గవర్నమెంట్ ఫార్మసిస్ట్ అసోసియేషన్స్ కానివ్వండి, అలాగే ఫార్మసిస్ట్ సంక్షేమం కానివ్వండి, పలు ఫార్మసిస్ట్ సంఘాలు మాకు మద్దతు తెలియజేస్తున్నాయి. అలాగే మీరు కూడా అందరూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఫార్మసిస్టులు అందరూ కూడా మీ సంపూర్ణ మద్దతు మాకు తెలియజేసి ఓట్ల రూపంలో మీ ఇంటికి డిసెంబర్ నాలుగో తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు లోపు ప్రతి రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ ఎవరైతే రిజిస్ట్రేషన్ ఆగస్ట్ ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు రిజిస్ట్రేషన్స్ అయిపోయి రెన్యువల్స్ అయిపోయి వ్యాలిడిటీ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ కౌన్సిల్లో ఓటు వేయడానికి అర్హులు. మీ అందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్స్ డిసెంబర్ నాలుగో తారీఖు నుంచి డిసెంబర్ ఎనిమిదో తారీఖు వరకు ఈ తారీఖుల్లో మీ ఏవైతే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మీరు అడ్రస్ ఇచ్చారో ఆ అడ్రస్కి మాత్రమే మీ పోస్టల్ బ్యాలెట్ అనేది ఎన్వలప్ కవర్లో ఇంటికి చేరుకోవడం జరుగుతుంది. అవన్నీ కూడా అవన్నీ కూడా మీరు తీసుకొని ఏదైతే వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో ఇంటూ మార్క్ మీకు నచ్చిన రిజిస్టర్డ్ ఫార్మసిస్టులు ఎవరైతే ఆ ప్యానెల్లో ఉన్నారో, ఆ బ్యాలెట్ పేపర్స్లో ఉన్నారో వాళ్ళకి ఇంటూ మార్క్ చేసి ఆరుగురికి మాత్రమే మీరు ఓటేయాల్సి ఉంటుంది. దయచేసి ఏడోది కూడా మీరు నాకు ఇంకో ఏడు ఎనిమిది ఎనిమిది మంది నచ్చుతారు అని చెప్పి ఏడు ఎనిమిది టిక్లు మాత్రం పెట్టొద్దండి. దయచేసి ఆరు మాత్రమే పెట్టాలి. మీరు ఏడోది పెట్టినా అది రిజెక్ట్ అవుతుంది, మీ ఓటు అనేది చెల్లుబాటు అవ్వదు. అలాగే మీరు ఆరు ఇంటూ మార్కులు పెట్టి మీ సంతకం మీ సంతకం చేసి సాక్షాంతకాలుగా ఇంకొక ఇద్దరివి తల్లిదండ్రులు కానివ్వండి, మిత్రులు కానివ్వండి, అక్క చెల్లెలు కానివ్వండి, ఎవరైనా సంతకాలు చేసి అదే పోస్టల్ బ్యాలెట్ని మళ్ళీ తిరిగి కౌన్సిల్ ఏదైతే ఎన్వలప్ మీకు పంపిస్తుందో దాని మీద ఉన్న అడ్రస్కి స్పీడ్ పోస్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మరీ ముఖ్యంగా మా దృష్టికి కొన్ని వచ్చాయి కెమిస్ట్రీ డ్రగ్గిస్ట్ ప్యానెల్స్లో కొంతమంది ఆల్రెడీ అఫీషియల్గా లెటర్ ప్యాడ్ రిలీజ్ చేశారు, ఇరవై ఐదు వేల షాపులు వాళ్ళ చేతిలో ఉన్నాయని. కానీ ఒకటి గమనించుకోండి, ఆ ఇరవై ఐదు వేల షాపుల్లో ప్రొపరేటర్స్ కమ్ ఫార్మసిస్టులు సగానికి పైగా ఉన్నారు. దయచేసి మీ అందరూ కూడా ఆలోచించుకోండి, మనకి ఎన్నాళ్ళు ఇంకా ఈ బెదిరింపులతోనే ఈ ఫార్మసీని నడిపిస్తారు. మీరు ఓటు వేయకపోతే మీ షాప్ సంగతి చూస్తాం అనే వాళ్ళు చాలామంది ఎక్కువయ్యారు. మాకు పలు రాష్ట్రాల నుంచి కూడా, పలు జిల్లాల నుంచి కూడా మాకు ఇదే కంప్లైంట్స్ వస్తున్నాయి. ఎవరు కూడా ఫార్మసిస్టులు భయపడవసరం లేదండి. మీ షాప్ మూసేస్తారనో, లేకపోతే మీరు వాళ్ళకి ఓటు వేయలేదనో, మిమ్మల్ని ఇబ్బంది పెడతారనో మీరు ఎవరికి భయపడవసరం లేదు. అలాగే డ్రగ్ ఇన్స్పెక్టర్లు కానివ్వండి, ఏడీ సార్స్ కానివ్వండి, దయచేసి మీ అందరూ కూడా బీఫార్మ్స్, ఎంసమ్ ఎంఫార్మసీ చదివే వచ్చారు కాబట్టి మీరు కూడా దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మనం ఫార్మసిస్టులకి ఈ ఒక్క అవకాశం కల్పించండి. మీరు దయచేసి ఈ ఎలక్షన్స్లో ఇన్వాల్వ్ అయ్యి కెమిస్ట్రీ ప్యానల్స్ కానీ ఇంకెవరికో లబ్ధి చే చేకూర్చాలని చెప్పి మా ఫార్మసిస్టుని బెదిరించడం కానీ దయచేసి చేయొద్దని ప్రతి డ్రగ్ ఇన్స్పెక్టర్కి, ప్రతి ఏడీసీ గారికి నేను కోరుకుంటున్నాను. Thank you.